ప్రజల్లో మమేకం కావడం ఆశయాలు కట్టుబడడం నిబద్ధతతో పనిచేయడం ఆ రకంగా ప్రజలు ముఖ్యంగా పేదలు దళితులు మైనారిటీలు ఎస్టీలు వెనకబడ్డ వర్గాలు మొత్తంగా సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం హక్కున చేర్చుకున్న నాయకుడుగా ఆయనతో పాటు అడుగులు వేస్తున్నాం కార్యకర్తలుగా మేము అందరం బాధపడ్డాం ఒక రకంగా జాలి కలుగుతుంది ఎందుకంటే ఆ హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడినట్టు అటు నుంచి రావడం నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయోగం చేయడం ఆ తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నవారు ఎక్సెప్ట్ కేవీపీ గారు తప్ప ఒక వ్యక్తిగతంగా సన్నిహితంగా ఏమో తెలిసిన వాళ్ళు లేరు గారు కొంత అన్నారు సన్నిహితంగా ఉండేవాళ్ళు మిగిలిన ఎవరు ఆమెకు ఎవరో తెలియదు కొన్ని కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా పూర్తి తెలుసా తెలిసిందంతా తన కుటుంబాన్ని ఎంతగా హెరా చేసింది ఆ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మన రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు కుటుంబానికి అట్లా అన్యాయం ద్రోహం చేసింది ఏ రాజశేఖర రెడ్డి అయితే రెండుసార్లు ఆ పార్టీ కేంద్రంలో అధికారం రావడానికి ఆయన చేసిన కృషి ప్రధాన కారణమని అప్పటి ప్రధాని కూడా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన రాజశేఖర రెడ్డి గారు కుటుంబానికి ఆయన మరణానంతరం జరిగిన పరిణామాల నేను దాని లోతుకు ఎందుకంటే అందరికీ తెలుసు అక్రమ కేసులు బనాయించి నేరుగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లు కూడా పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తన అన్న ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పదహారు నెలలు అక్రమంగా జైల్లో పెట్టారు ఆ తర్వాత ఆ పార్టీ నాయకులే మీరు గమనిస్తే ఆ రోజు ఆ పార్టీ నాయకుడు శంకర్రావు అలాగే ఇటువైపు నుంచి టీడీపీ నుంచి ఎర్రబాబు నాయుడు గారు ఇంకొకరు అశోక్ గజపతి రాజు వాళ్ళు కలిసి వేసిన కేసులు ఉమ్మక్క వేసిన కేసు ఆ కేసులో ఛార్జ్షీట్లో రెడ్డి గారు పేరు పెట్టింది పార్టీ సోనియా గాంధీ గారు చెప్తేనే పెట్టారని చెప్పి తర్వాత శంకర్రావు గారు ఆయనే తన తర్వాతనే మీడియాతో కూడా చెప్పారు అలాగే తర్వాత ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినట్టున్నారు గులాం నబీ ఆజాద్ గారు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట విని ఉంటే ఈ కేసులు పెట్టేవాళ్ళం కాదు ఇలాంటి తప్ప ఇన్ని అక్రమ కేసులు మాట మాట విని ఉంటే ఇంకో రకంగా ఉండేవారు అని ఆయన చెప్తారు ఆ పార్టీ గురించి చెప్తారు పెద్ద పురాణం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్